నమస్తే, welcome to hit T V. నా పేరు నరేష్. కేటీఆర్ మళ్ళీ విచారణకు హాజరైనాడు, దానికి సంబంధించినటువంటి వార్త చూద్దాం. ఏసీబీ ముందుకు కేటీఆర్, ఫార్ములా ఈ కార్ రేస్లో విచారణ విచారణ చేస్తున్న ఐదుగురు సభ్యుల బృందం, ఆయన వెంట అడ్వకేట్ రామచంద్రరావు. తనను అరెస్ట్ చేస్తారేమోనని కేటీఆర్ హాట్ కామెంట్స్, బీఆర్ఎస్ శ్రేణుల్లో హాట్ టెన్షన్. ఆల్రెడీ కేటీఆర్ చాలా వైరల్గా మాట్లాడినాడు. నేను వంద సార్లైనా నేను విచారణకు హాజరవుతానని చెప్పేసి కేటీఆర్ గతంలో మాట్లాడినాడు. ఈరోజు కూడా నేను జైలుకి వెళ్ళడానికి సిద్ధం, తెలంగాణ ఉద్యమంలోనే నేను జైలుకి వెళ్ళాను, ఈ అక్రమ అక్రమంగా అరెస్ట్ చేస్తే తగ్గేదేం లేదు, ఖచ్చితంగా జైలుకు పోతానని చెప్పేసి కేటీఆర్ మాట్లాడుతున్నారు. ఫార్ములా ఈ కార్ రేస్లో B R S working president K T R A C B విచారణ హాజరయ్యారు. ఇవాళ ఉదయం బంజారాహిల్స్ ఏసీబీ ప్రధాన కార్యాలయానికి చేరుకోగా అడ్వకేట్ రామచంద్రరావుతో కలిసి లోపలికి అనుమతించారు. ఈ కేసులో ఏ వన్గా ఉన్న కేటీఆర్ను A C B joint director Rituraj, D S P Sharma, case investigation officer Majeed ఖాన్తో కూడిన ఐదుగురు సభ్యుల బృందం ప్రశ్నిస్తోంది. ఈ కేసులో ఇప్పటికే ఈ ఏడాది జనవరిలో కేటీఆర్ను విచారించిన ఏసీబీ ఈ నెల పదమూడవ తేదీన రెండోసారి నోటీసులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో నేడు విచారణకు హాజరయ్యారు. ఇక నిధుల దుర్వినియోగం, విదేశీ కంపెనీకి నగదు బదిలీకి సంబంధించిన ఆయనపై ఏసీబీ అధికారులు ప్రశ్నిస్తున్నట్లు సమాచారం. ఎఫ్ఈఓ కంపెనీకి చెందిన ప్రతినిధులతో పాటు ఈ కేసులో మరికొంతమంది ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా విచారిస్తున్నట్లు తెలుస్తోంది. మొత్తానికి కేటీఆర్ విచారణ మొత్తం హంగామా అవుతుంది ఏసీబీ ఆఫీస్ దగ్గర. ముఖ్యంగా చూసుకుంటే చాలామంది బీఆర్ఎస్ నాయకులు అక్కడ ధర్నాల నిరసన కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. తెలంగాణ భవన్కు తాళం. కేటీఆర్ విచారణ నేపథ్యంలో ఏసీబీ ఆఫీస్ ముందు పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అభిమానులు, బీఆర్ఎస్ శ్రేణులు ఏసీబీ కార్యాలయం వైపు రాకుండా భారీగా పోలీసులు మోహరించారు. అలాగే తెలంగాణ భవన్ గేటుకు పోలీసులు తాళం వేశారు. మరోవైపు ఇవాళ సీఎం పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్కు రానున్న నేపథ్యంలో అటు బీఆర్ఎస్ శ్రేణులు దూసుకు రాకుండా ముందస్తు చర్యలు చేపట్టారు. ఈ పరిసర ప్రాంతాల్లో సిబ్బందిని మోహరించడమే కాకుండా కమాండ్ కంట్రోల్ సెంటర్కు సమీపంలో ఉన్న నీలోఫర్ కేఫ్ను క్లోజ్ చేయించారు. మొత్తం నీలోఫర్ కేసును కూడా క్లోజ్ చేయించారు. కేటీఆర్ అభివాదం చేస్తుండే విచారణకు పోయే ముందు వంద సార్లైనా జైలుకు వెళ్తా కేటీఆర్. ఇవాళ ఉదయం తెలంగాణ భవన్లో కేటీఆర్ మీడియాతో మాట్లాడుతూ తనకు చట్టాలు, న్యాయస్థానాలపై గౌరవం ఉందని అన్నారు. కేసీఆర్, హరీష్ రావును కాళేశ్వరం కమిషన్ ఎదుట కూర్చోబెట్టి పైశాచిక ఆనందం పొందారని విమర్శించారు. ఇప్పటికే మూడు సార్లు పిలిచారని, ముప్పై సార్లు పిలిచినా విచారణకు వెళ్తానని స్పష్టం చేశారు. తనను అరెస్టు చేయవచ్చని, అయితే తెలంగాణ కోసం గతంలో జైలుకు వెళ్లి వచ్చానని వ్యాఖ్యానించారు. మళ్ళీ జైలుకు వెళ్లాల్సి వచ్చినా భయపడేది లేదన్నారు. ఒకసారి కాదు వంద సార్లైనా జైలుకు వెళ్తానని, కానీ కేసీఆర్ లక్షల సైన్యాన్ని టచ్ చేసే ధైర్యం మీకు ఉందా అని ప్రశ్నించారు. ఫార్ములా ఈ కార్ రేస్లో ఎలాంటి తప్పు చేయలేదన్నారు. సీఎం రేవంత్ రెడ్డి పైన కూడా ఏసీపీ కేసులు ఉన్నాయని, లై డిటెక్టర్ పరీక్షలకు సిద్ధమని కేటీఆర్ మరోసారి ముఖ్యమంత్రికి సవాల్ విసిరారు. ముఖ్యమంత్రికి సవాల్ విసిరిండు, లై డిటెక్టర్ టెస్టుకు నువ్వు సిద్ధమా అని. గతంలో ఓటుకు నోటు కేసుకు సంబంధించి ఆయన పైన కూడా ఏసీపీ కేసు ఉందని దాన్ని ప్రశ్నించారు. గతంలో కూడా కేటీఆర్ మాట్లాడుతూ బడ్జెట్ బ్యాగ్ని చూసినప్పుడు రేవంత్ రెడ్డికి గత జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయని చెప్పేసి కేటీఆర్ మాట్లాడడం జరిగింది.
ఇంటికా జైలుకా? అయితే విచారణకు తర్వాత కేటీఆర్ ఇంటికి వస్తారా లేక అరెస్ట్ అయి జైలుకు వెళ్తారా అనేది ఉత్కంఠగా మారింది. ఫార్ములా ఈ రేస్ కోసం ఒప్పందాలు, నిధుల విడుదల కోసం కేబినెట్ ఆమోదం, ఆర్థిక శాఖ అనుమతి లేకపోవడం, ఈసీ అనుమతి వంటి వివరాలపై ప్రశ్నిస్తున్నట్లు తెలుస్తోంది. గ్రీన్ కో తప్పుకోవడం, ఎలక్ట్రాల్ బాండ్స్ కొనుగోలు ద్వారా బీఆర్ఎస్కు వచ్చిన నిధులు వంటి కీలక అంశాలపైన సమాచారం రాబడుతున్నారు. ఇక ఈ క్రమంలోనే కేటీఆర్ను అదుపులోకి తీసుకుంటారా అనేది సస్పెన్స్గా మారింది. ఇవాళ సాయంత్రం ఐదు గంటల వరకు విచారణ కొనసాగితే ఆ తర్వాత అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయనే ప్రచారం జోరుగా సాగుతోంది. కేటీఆర్ ఈరోజు అరెస్ట్ అవుతాడా అనేది చాలా ఉత్కంఠగా మారింది. ఇంకా విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో కేటీఆర్ అరెస్ట్ అవుతే కనుక సిచ్యువేషన్లు ఏ విధంగా ఉంటాయి, ఎటు సిచ్యువేషన్లో దారితీస్తా అనేది చాలా ఒక చర్చనీయాంశంగా మారింది. మరోవైపు లాయర్లతో హరీష్ రావు మంత్రాలు చేస్తున్నాడు, లాయర్లతో హరీష్ రావు చర్చలు. కేటీఆర్ ఏసీబీ విచారణకు హాజరైన నేపథ్యంలో మరోవైపు తెలంగాణ భవన్లో హరీష్ రావు న్యాయవాదులతో సమావేశం కావడం ఆసక్తిగా మారింది. ఏసీబీ విచారణకు సంబంధించిన అంశాలపై వారితో చర్చిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ సమావేశం నేపథ్యంలో కేటీఆర్ అరెస్టు కాబోతున్నారా అనేది పార్టీ వర్గాలు మరింత టెన్షన్ పెడుతుంది. అంటే కేటీఆర్ అరెస్ట్ అవుతే ఖచ్చితంగా మచ్చనా అంటే ఖచ్చితంగా మచ్చనే. ఎందుకంటే ఇంతవరకు కేటీఆర్ని అరెస్ట్ చేయలేదు. ఈ కార్ రేసా లేకపోతే ఫోన్ ట్యాపింగ్ ప్రభాకర్ రావు ఇవన్నీ కూడా నడుస్తున్నాయి. ఈ టైంలో కేటీఆర్ అరెస్ట్ అవుతే ఏముంటుంది, మైనస్ అవుతుందా ప్లస్ అవుతుందా? ప్రజెంట్ అయితే బీఆర్ఎస్ స్వింగ్ బాగానే ఉంది. కేటీఆర్ అరెస్ట్ అయ్యి నిజంగా ఏమన్నా గతంలో జరిగిన అక్రమాలు అవినీతి కనుక బయటపడితే, నిజంగా గతంలో అక్రమాలు అవినీతి జరిగి ఉంటాయి బయటపడితే ఇవి బీఆర్ఎస్కి పెద్ద మైనస్ పాయింట్ అని చెప్పుకోవాలి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.